ఈరోజు రాశిఫలం జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు పన్నెండు రాసుల వారికి ప్రత్యేక సూచనలను అందిస్తుంది. మేషం, సింహ మరియు మకర రాశివారు ఆర్థిక లాభాలు మరియు కెరీర్ పురోగతిని అనుభవించే అవకాశముంది. అయితే మిథునం మరియు కుంభం ఆర్థిక లావాదేవీలు మరియు ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. వృషభం మరియు మీనం వారి వైపు అదృష్టాన్ని కనుగొంటారు, కానీ సంబంధాలలో జాగ్రత్తగా ఉండాలి. గ్రహ కదలికలు వారి ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ జీవితం మరియు పెట్టుబడుల యొక్క ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాయి. నేటి వివరణాత్మక జాతకాన్ని మరియు రోజును ఎలా మెరుగుపరుచుకోవాలో తెలుసుకోండి. జనవరి పద్నాలుగు అనేక రాసుల వారికి అవకాశాలతో నిండి ఉంటుంది. మేషం, సింహ మరియు మకర రాశివారు ఆర్థిక లాభాలు, పనిలో ప్రశంసలు మరియు పెండింగ్ పనులను పూర్తి చేస్తారని భావిస్తున్నారు. వృషభం మరియు తులారాశి వారు బలమైన అదృష్టాన్ని చూస్తారు. ఇది కొత్త ఆదాయ వనరుల సృష్టికి దారితీస్తుంది. ఈ రాసుల వారికి ప్రేమ మరియు కుటుంబ జీవితంలో సానుకూల భావాలు ప్రబలంగా ఉంటాయి. పెట్టుబడులు మరియు వాహన సుఖాలు కూడా ఈరోజు ఉద్భవించవచ్చు. మిథునం, కర్కాటకం మరియు కుంభం ఈరోజు జాగ్రత్తగా నడవాలని సూచించారు. ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం మరియు మానసిక ఒత్తిడికి సంబంధించిన విషయాలలో జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశి మరియు ధనుస్సు రాశి వారికి ఖర్చులు పెరిగే అవకాశముంది, కాబట్టి అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. ఈ రోజు మీన రాశి వారికి, ముఖ్యంగా వారి కుటుంబం మరియు వైవాహిక జీవితంలో శుభప్రదమైన రోజు. మొత్తం మీద ఈ రోజు సమతుల్యత మరియు వివేకంతో ముందుకు సాగాలని సూచిస్తుంది. మేషరాశి. నేటి జాతకం మేషరాశి వారికి చాలా శుభకరమైన, అనుకూలమైన మరియు లాభదాయకమైన రోజు. మీ కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. ఏదైనా పాత, అసంపూర్ణమైన పని ఈరోజు పూర్తవుతుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. మీరు మీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ముందంజలో ఉంచుకుని, మీ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటారు. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈరోజు వాహనం యొక్క విలాసాన్ని ఆస్వాదిస్తారు.
మీ కుటుంబంలో ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. మీరు పిల్లలను కనడం వల్ల కలిగే ఆనందాన్ని ఆస్వాదిస్తారు. మీ అత్తమామల నుండి మీకు ప్రయోజనాలు మరియు మద్దతు లభిస్తుంది. మీరు మీ ఆహారపు అలవాట్లలో సంయమనం పాటించాలి. మీరు ఈరోజు మీ కెరీర్ మరియు వ్యాపారంలో బాగా రాణిస్తారు. వృషభం నేటి జాతకం. వృషభ రాశి వారికి ఈరోజు అద్భుతమైన అదృష్టం ఉంది. బహుళ వనరుల నుండి మీకు ప్రయోజనాలను తెస్తుంది. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వారు మీకు కొంత హాని కలిగించవచ్చు. మీ కోరికలు నెరవేరుతాయి, కానీ మీరు దానికోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. విద్య మరియు పోటీలో పాల్గొన్న వారికి రాణించే అవకాశం ఉంటుంది. వివాహ జీవితం మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతును అందిస్తుంది. అయితే ప్రేమ సంబంధంలో ఉన్నవారు తమ భాగస్వామి నుండి ద్రోహాన్ని ఎదుర్కోవచ్చు. ఇది మిమ్మల్ని హృదయ విదారకంగా మారుస్తుంది. కానీ మీరు ముందుకు సాగాలని నిశ్చయించుకుంటారు. మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. మిథున రాశి నేటి జాతకం. మిథున రాశివారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈరోజు మీకు మంచిది కాదు. సమస్యలు పెరగడం వల్ల మీరు నిరాశకు గురవుతారు. మీ పనిలో నిరంతర వైఫల్యాలు మీరు మరిన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఈ రోజు ఆర్థిక విషయాలను పరిష్కరించుకోవడం ఉత్తమం, లేదా మీరు తరువాత సమస్యలను ఎదుర్కోవచ్చు. మీరు మీ పిల్లల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి మరియు ప్రమాదకర కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. దీనితో పాటు మీ మరియు మీ తల్లి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కర్కాటక రాశి నేటి జాతకం. కర్కాటక రాశి వారికి ఈ రోజు మానసిక ఉద్రిక్తత మరియు గందరగోళంతో నిండి ఉంటుంది. మీ మనసులోకి వివిధ ఆలోచనలు వస్తాయి. ఇది అదనపు ఒత్తిడిని సృష్టించవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు ఈ రోజు అదనపు పనిభారాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితుల ఆధారంగా మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ఈ రోజు మీకు తలనొప్పి రావచ్చు. మీ ప్రేమ సంబంధాలు సాధారణంగా ఉంటాయి. మీరు మీ భాగస్వామిని విహారయాత్రకు తీసుకెళ్లవచ్చు. వ్యాపారంలో ఆర్థిక లాభాలను మీరు చూస్తారు. ఈ రోజు మీరు యోగా మరియు ధ్యానం కోసం ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. సింహం నేటి జాతకం. సింహరాశి వారికి ఈ రోజు ఆర్థిక లాభాలతో నిండి ఉంటుంది. ఈ రోజు మీరు లాభానికి సమృద్ధిగా అవకాశాలను కనుగొంటారు. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది మరియు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది.
మీరు పనిలో గౌరవం మరియు ప్రతిష్టను పొందుతారు. మీరు ఏవైనా కోర్టు వివాదాల నుండి ఉపశమనం పొందుతారు. తీర్పు మీకు అనుకూలంగా వస్తే మీరు సంతోషంగా ఉంటారు. మీరు మీ వివాహ జీవితంలో ప్రేమ మరియు సామరస్యాన్ని కొనసాగించాలి. ప్రేమ మరియు సామరస్యాన్ని కాపాడుకోవడం మీకు చాలా మంచిది. అయితే మీరు ఈ రోజు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కన్యా. నేటి జాతకం కన్యరాశి వారు ఈ రోజు పనిలో మంచి ఫలితాలను చూస్తారు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది ఆర్థిక పురోగతికి మంచి అవకాశాలను అందిస్తుంది. మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలని భావిస్తారు. అది మీకు విజయాన్ని కూడా తెస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈ రోజు ప్రయోజనాలతో నిండి ఉంటుంది. మీరు వాహనం నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఎవరితోనైనా మీకు ఏదో ఒక విషయంపై వాదన ఉండవచ్చు. తుల రాశి. ఈరోజు జాతకం తుల రాశి వారికి ఈరోజు చాలా బాగుంటుంది. మీరు విలాసాలు మరియు సౌకర్యాల నుండి చాలా ప్రయోజనం పొందుతారు. మీ కుటుంబ జీవితంలో సామరస్యం ఉంటుంది. మీ జాతకంలో నాల్గవ ఇల్లు ఈరోజు సానుకూల ప్రయోజనాలను తెస్తుంది. ఇది మీ ఆదాయంలో పెరుగుదలకు దారితీస్తుంది. ఆరోగ్యం చాలా మంచి రోజు అవుతుంది. మీరు మీ శక్తిని కాపాడుకోవాలి. ఈరోజు ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వడం మానుకోండి, ఎందుకంటే ఇది మీ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చవచ్చు. విద్యార్థులకు మంచి రోజు ఉంటుంది మరియు పోటీ పరీక్షలో మీ ఫలితాలు అనుకూలంగా ఉండవచ్చు. వృశ్చిక రాశి. ఈరోజు జాతకం వృశ్చిక రాశి వారి ఖర్చులు పెరగవచ్చు. మీరు అనవసరమైన విషయాలపై ఖర్చు చేయకుండా ఉండాలి. మీరు ఏదైనా చట్టపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈరోజు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఈరోజు అదనపు బాధ్యతలు అందవచ్చు. పనిలో మీ పని ప్రశంసించబడుతుంది. అదనంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రోజు రెండవ భాగంలో మీరు ఇతరుల భావాలను పరిగణనలోకి తీసుకోవాలి మరియు కఠినమైన మాటలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీ అత్తమామల నుండి మీకు ప్రయోజనాలు మరియు మద్దతు లభిస్తుంది. ధనుస్సు. ఈరోజు జాతకం బుధవారం ధనుస్సు రాశి వారికి శుభప్రదమైన రోజు. మీరు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈరోజు పనిలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి.
వ్యాపారంలో కొత్తగా ఏదైనా ప్రయత్నించడానికి మీకు అవకాశం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలలో మీరు మంచి సమన్వయాన్ని కొనసాగించాలి. పనిలో కొన్ని మంచి ఆఫర్లు మీ వద్దకు రావచ్చు. ఇది కొన్ని పాత చింతలను తగ్గించుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు ఈరోజు అధిక ఒత్తిడిని నివారించాలి, లేదా అది మీ కుటుంబ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. మకర రాశి. నేటి జాతకం మకర రాశి వారికి ఈ రోజు ఆహ్లాదకరంగా మరియు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సామరస్యం మరియు ప్రేమ ఉంటుంది. వ్యాపారంలో పాల్గొన్న వారికి ప్రయోజనం చేకూరుతుంది. అనుకూలమైన గ్రహాల అమరిక నుండి మీరు ప్రయోజనం పొందుతారు. మీకు అదృష్టం నుండి తగినంత మద్దతు లభిస్తుంది మరియు మీ కోరికలలో ఒకటి నెరవేరుతుంది. గతంలో ఒక పథకంలో లేదా స్టాక్ మార్కెట్లో చేసిన పెట్టుబడుల నుండి మీరు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగులు ఈరోజు వారి పనికి తగినంత ప్రశంసలు అందుకుంటారు. మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం మీకు ఉంటుంది. కుంభరాశి. నేటి జాతకం కుంభరాశి వారు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలతో వ్యవహరించేటప్పుడు మీరు అదనపు జాగ్రత్త వహించాలి. ఆర్థిక విషయాలలో మీరు మెరుగైన నిర్వహణను పాటించాల్సి ఉంటుంది. లేకుంటే మీరు కొన్ని ఆర్థిక నష్టాలను చవిచూడవచ్చు. ప్రభుత్వ రంగంలోని వారు ఈరోజు మంచి విజయాన్ని చూడవచ్చు. మీరు మీ మాటలను నియంత్రించుకోవాలి. ఇల్లు లేదా భూమిలో పెట్టుబడి పెట్టాలని ప్లాన్ చేస్తున్న వారికి మంచి రోజు ఉంటుంది. మీన రాశి. నేటి జాతకం మీన రాశి వారికి ఈరోజు శుభవార్త అందవచ్చు. మీరు కొత్త ప్రాజెక్ట్లో పనిచేయడంలో విజయం సాధిస్తారు. ఈరోజు మీరు పూర్వీకుల ఆస్తి నుండి ఆర్థిక లాభాలను పొందుతారు. మీ వివాహ జీవితంలో ప్రేమ మరియు మంచి సామరస్యం ప్రబలంగా ఉంటాయి. అదృష్టం మీ వైపు ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు వివిధ వనరుల నుండి మంచి ఉద్యోగ ఆఫర్లు అందవచ్చు. వివాహ జీవితంలో ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. ప్రేమ సంబంధంలో ఉన్నవారికి ఈరోజు వారి భాగస్వామి నుండి బహుమతి అందుకోవచ్చు. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి అలాగే ఉంటుంది. ఈరోజు మీరు పూర్వీకుల ఆస్తి నుండి గణనీయంగా ప్రయోజనం పొందవచ్చు. వాహనం కొనాలనే మీ కల నెరవేరవచ్చు. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. ధన్యవాదాలు.